గత 4 రోజుల నుంచి కదిరి పట్టణంలో తాగునీటి కోసం నానా అవస్థలు పడుతున్న ప్రజల అవస్థలను గమనించి మేము అక్కడ మలకవేముల దగ్గర ఉన్నటువంటి పంప్ హౌస్లో రొటేటర్ కాలిపోవడంతో కదిరి ప్రజలకు మేము మంచినీటిని సరఫరా చేయలేక ఇబ్బందులు చేస్తున్నాం, ఇబ్బంది చేశాము. దానికి మొట్టమొదటిగా ప్రజలను మేము క్షమాపణ కోరుతున్నాం. దయచేసి క్షమించండి, మీకు అంతరాయం కలిగించిన మంచినీటి అందించలేక.
ఇప్పుడు అది బిట్ కట్ చేసి, ఇప్పుడు చెప్పు. ఇప్పుడు చెప్పు, ప్రాబ్లం ఉన్నది దాని.
రొటేటర్ను మేము బెంగళూరుకు పంపించి ఇవాళ రాత్రి వచ్చింది, ఇవాళ రెడీ చేశాము. ములకవేముల పంప్ హౌస్, అదే పనిగా దొరిగిల్లో ఉండే పంప్ హౌస్, పార్నపల్లిలో ఉండే పంప్ హౌస్లను కూడా మేము పరిశీలించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను గమనించి అక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయి, కదిరి పట్టణంలో ఒక్క రోజు కూడా నీటిని ఆపకుండా నిరాఘాటంగా నీరు సరఫరా చేసే దానికోసం చర్యలు చేపట్టే దానికోసం మేము కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. ఆ కమిషనర్ గారు దీనిపైన ఇమ్మీడియట్గా ఇక్కడ ఏమి అవసరాలు ఉన్నాయో గుర్తించి ఒక స్టాండ్ బై అన్నీ ఒక ఎక్స్ట్రా ఒకటి స్టాండ్ బై ఒకటి పెట్టుకొని నీటి సౌకర్యాన్ని కదిరి ప్రజలకు అందించాల్సిందిగా వాళ్ళని ఆదేశించడం జరిగింది. మా ప్రియతమ నాయకులు, మా ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ గారు మా పార్నపల్లికి అలాగే పంప్ హౌస్లో కదిరికి మంచినీటి ఇస్తున్నటువంటి పంప్ హౌస్లను సందర్శించి అక్కడ ఏ సమస్య ఉన్నా ఇమ్మీడియట్గా అధికారుల దృష్టికి తీసుకొని పోండి, నా దృష్టికి కూడా తీసుకురండి, అక్కడ ఏమైనా అవసరం ఉంటే నేను కూడా సాయం చేస్తామని చెప్పడంతో మేము ఇక్కడ పార్నపల్లి పంప్ హౌస్కు, దొరిగిల్లు పంప్ హౌస్కు, అదేవిధంగా మలకవేముల పంప్ హౌస్కు రావడం జరిగింది. మలకవేముల పంప్ హౌస్లో ఉన్నటువంటి రొటేటర్ను కూడా రెడీ చేసి ఇవాళ కదిరి ప్రజలకు సాయంత్రానికి నీళ్లు వదులుతాం. బక్రీద్ పండుగ సందర్భంగా ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా ప్రజలకు నీళ్ళని అందించే కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ అసౌకర్యాన్ని చింతిస్తున్నాం మేమందరము ఖచ్చితంగా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పంపులు అయితేనేమి, మోటార్లు అయితేనేమి ఏవి ఉన్నాయో వాటిపైన పూర్తిగా గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా జరుగుతూ ఉంది. దీనిపైన సమగ్రంగా మేము విచారణ చేయమని చెప్తాం. ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ తెలుసుకోవాల్సిందిగా చెప్తున్నా. ఖచ్చితంగా వాటిపైన చర్య తీసుకునేదానికి మేము ముందుంటాం. మా ఎమ్మెల్యే గారు కూడా ముందుంటారని చెప్పి సందర్భంగా అధికారులకు తెలియజేస్తూ ప్రజలకు ప్రతిరోజు నీరు అందించే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ రోజున చిత్రావతి రిజర్వాయర్ నందు ఉన్నటువంటి మన పంప్ హౌస్కి రావడం జరిగింది. ఈ పంప్ హౌస్ దరిదాపు కదిరికి 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి మూడు లిఫ్ట్ల ద్వారా కదిరి పట్టణానికి త్రాగునీరు సరఫరా చేయడం జరుగుతుంది. ఈ గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు అయితేనేమి, ఈరోజు అక్కడ కాలిపోయినటువంటి వస్తువులను వెంటనే బెంగళూరు నుంచి తెప్పించడము కొత్త పాలకవర్గం ద్వారా, అదేవిధంగా వాటిని అక్కడ ఫిక్స్ చేయడము, తదనంతరము గౌరవ కమిషనర్ గారు వారితో పాటు ఇక్కడికి రిజర్వాయర్కి వచ్చి ఇక్కడ నీటి సమస్య గురించి మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. రాబోయే రోజుల్లో కదిరి పట్టణానికి ఎటువంటి నీటి కొరత లేకుండా చూడ్డానికి గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి ఏది అవసరమైతే ఆ అవసరాలను మొత్తం కూడా వారికి సమకూర్చి వారి ఆధ్వర్యంలో కదిరి పట్టణానికి నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా ఏర్పడినటువంటి మా గౌరవ చైర్పర్సన్ గారు మరియు వైస్ చైర్పర్సన్ గారి ద్వారా కూడా ఆ డబ్బులు లేకపోయినా కూడా వారి ద్వారా డబ్బులు సమకూర్చి ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరిగింది. వీళ్ళు చేసినటువంటి సహకారానికి వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా కలిసికట్టుగా పనిచేసి రాబోయే రోజుల్లో మా నాయకుడు ఏ విధమైనటువంటి గౌరవం మా పైన నిలబెట్టి ఈ రోజున అందరికీ కూడా గౌరవించి పదవులు ఇచ్చినాడో ఆ గౌరవాన్ని వమ్ము చేసుకోకుండా కదిరి పట్టణ ప్రజలకి సేవ చేసి వాళ్ళ యొక్క రుణం తీర్చుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.